ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 208వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. అండ్ మన కాంప్లెక్స్ నేమ్ వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకి వచ్చేసరికి బస్ స్టాండ్ నుంచి, బస్ స్టాండ్ గుర్తుపెట్టుకోండి, అక్కడ నుంచి మనకి మణప్పురం ఫ్లైఓవర్ వస్తుంది. అది దిగగానే మీకు మెట్రో అండ్ దాని తర్వాత కొంచెం ముందుకు వస్తే మీకు Vasavi wholesale cloth market and Vasavi market పక్కనే మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. అండ్ ఎదురుగా వైష్ణవి మార్కెట్, వైష్ణవి పక్కనే మనకి సిమ్స్ కాలేజ్ అని కూడా ఉంటుందన్నమాట. మీరు ఆటో సర్వీస్ లో సిమ్స్ కాలేజ్ పక్కకు పోనీయండి అన్నా కూడా 10-15 రూపాయలతో మీరైతే కాంప్లెక్స్ కి రీచ్ అయిపోతారు. కాంప్లెక్స్ బయట మీరు చూస్తుంటే మీకు రెండు దారులు కనిపిస్తాయి. ఏ బ్లాక్ లో నుంచి మీరు లోపలికి వస్తే మనది షాప్ నెంబర్ 9 అండి. పైన కింద రెండు మనవే అనమాట. అండ్ పైనంతా కూడా మీకు కట్ సారీస్, కట్ బిట్స్ మీకు ఉంటాయి. కిందంతా కూడా ఫుల్ సారీస్ కలెక్షన్ అయితే మీకు అతి తక్కువ ప్రైజెస్ కి, మీ బిజినెస్ ఎంత తక్కువైనా కూడా మీకు వచ్చేసరికి వీళ్ళ దగ్గర స్టాక్ మాత్రం మీకు దొరుకుతుందండి. విత్ మీరైతే లాభాలతో అయితే ముందుకెళ్తారనమాట. అంతేకాదు, మీరు సింగిల్ సారీ కూడా మీకు సేమ్ ప్రైజెస్ కి అవైలబిలిటీలో ఉంటాయి. ఇటు రిటైల్, అటు హోల్సేల్, అటు తక్కువ బడ్జెట్ లో కావాలనుకునే వాళ్ళకి అందరికీ అన్ని విధాలుగా ఉపయోగకరమైన షాప్ అనమాట మన అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ మనం ఇప్పుడైతే 207 వీడియోస్ వీరి దగ్గర నుంచి జర్నీ అయితే కంప్లీట్ చేసాము. ఇప్పుడు 208వ వీడియో అయితే మీరు చూస్తున్నారనమాట. ఈ రోజు అయితే స్పెషల్ కలెక్షన్, ఎందుకంటే మీరు ఇందాక షార్ట్ వాచ్ చేశారు కదా, హాఫ్ అన్ అవర్ లో మంచి ప్రైజెస్ తో, లో ప్రైజెస్ తో మీకు ఒక డోలా వీడియో రిలీజ్ అవుతుందని చెప్పేసి యాక్చువల్లీ నిన్న ఒక లైవ్ చేసా వీరి దగ్గర నుంచి. నేను ఆ లైవ్ రిలీజ్ చేసినప్పుడు కూడా ఫస్ట్ కామెంట్ అండి, డోలా శారీస్ ఉన్నాయా అని చెప్పేసి అడిగేశారు. అండ్ అందుకని చెప్పేసి ఇంకా డోలా నీడ్ ఉంది. వదినమ్మ శారీస్ వెళ్తూనే ఉంటాయి, అలానే డోలా శారీస్ కూడా వెళ్తూనే ఉంటాయి. అస్సలు పిచ్చ అంటే ఏంటంటే పిచ్చ క్రేజీ గానీ బోర్ అనేది కొట్టదు ఈ కలెక్షన్ కి అయితే మాత్రం, ఎందుకో తెలియదు. అలా ఈ కలెక్షన్ ఎవర్ గ్రీన్ కాబట్టి మేమైతే ఫుల్ స్టాక్ తో దిగామండి. ఫుల్ స్టాక్ తో దిగామన్నమాట. అండ్ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆల్మోస్ట్ మేము ఈ వీడియో స్టార్ట్ చేసే టైంకి షార్ట్ కూడా మనకైతే రిలీజ్ అయిపోయింది. అండ్ అందుకనే కస్టమర్లు వెయిటింగ్ లో ఉన్నారని త్వర త్వరగా స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. అయితే ప్రైజెస్ డీటెయిల్స్ నేనైతే చెప్పలేదు, ఇంకా కొంచెం వీడియో చూసిన తర్వాత మనమైతే అవన్నీ అయితే చూద్దామండి. ఫస్ట్ కలెక్షన్ మీకోసం ఫుల్ ఈగర్లీ వెయిటింగ్ కాబట్టి కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. And beautiful bottle green Pochampally design and quite contrast red colour border, big border. And డోలాలో స్పెషల్ ఏంటంటే కలర్ చార్ట్స్ కూడా చాలా స్పెషల్ గా చాలా బాగుంటాయండి. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట, హెవీ ఫాయిల్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు పళ్ళునే. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. రియల్లీ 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 నైస్ అండి. సో అంటే మీకు అర్థమైంది కదా, సారీ విత్ బ్లౌజ్. అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ గా 6.5 మీటర్ సారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ సారీ ఫ్రెషెస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
కలర్స్ ఉన్నాయండి. అలా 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 వెళ్ళిపోతూనే ఉంటుంది వీడియో, ఎందుకంటే మంచి మంచి కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. లేట్ చేయకుండా ఇంకోసారి కూడా ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం.
బ్యూటీ ఇందాక నేను పట్టుకుని ఉన్నా, ఎంతమంది ఇది అడుగుతారో తెలీదు. అండ్ చాలానే ఉన్నాయి లేండి. Cream and red colour combination, ఎందుకంటే ఇది క్రేజీ కాంబినేషన్, రియల్లీ నైస్ అనమాట. విత్ మనకి వచ్చరికి చూసారు కదా బార్డర్, మనకి వచ్చరికి మంచి మ్యాంగో వాటర్ డ్రాప్ బుట్టాలు, సో నైస్ అండి. అందుకే లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తుంటారు, లంగా ఓణీలు వేసుకుంటూ ఉంటారు. అండ్ సారీస్ అసలు ఈ డోలా అంటేనే అసలు ఇంకా ఇంకా మార్కెట్ లో అలా మూవ్ ఆన్ బాగా అవుతుంది. తప్పకుండా అండి. పిచ్వాయు కౌ డిజైన్ అంటే బాబోయ్ ఫుల్ క్రేజ్ ఇప్పటికి కూడా. మీకు వచ్చరికి ఇప్పుడే కవర్ ప్యాకింగ్ తీసాము. సర్ప్రైజింగ్ ఏంటంటే ఎవరైనా మేము పెట్టుబడులు పెట్టుకోవాలి మాకు ఇంట్లో అమ్ముకునే వాళ్ళకంటే వీటికి కవర్ ప్యాకింగ్స్ వేసి కూడా ఇస్తామన్నమాట, గమనించండి. సో ఇన్ని చెప్పామని ఎవరైనా సింగిల్స్ తీసుకునే వాళ్ళైతే టెన్షన్ పడకండి, సింగిల్ సారీ కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. మంచి తేనె కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్, కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇది చూడండి, మనకి రెడ్ కలర్ కి లెహరియా lines yellow and blue colour తో పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందనమాట. Green combination, green and red quite contrast. Same design లో మనకి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. And one more beautiful red and green double border and మనకి చెక్స్ వచ్చి కింద మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ కే మనం అయితే టెంప్ట్ అయిపోతాము. అండ్ ప్రతి సారీకి క్వైట్ కాంట్రాస్ట్, అంటే మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మంచి
అందుకే ఒక 4-5 శారీస్ మీకు చూపిస్తున్నాను.
షూర్ అండి, షూర్ షూర్. అండ్ మనకి వచ్చేసరికి మంచి bottle green and red colour blouse. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు మంచి ఆఫర్ ప్రైస్ కూడా, పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ లోనే ఉంటుంది.
బ్లౌజ్ పక్కనే పళ్ళు ఉంటుంది.
ఎవర్ గ్రీన్ అనమాట. అసలు ఇంకా వీటిలో ఏంటంటే ఆల్ కలర్స్ కావాలనుకునే వాళ్ళు ఉంటారు. అండ్ అన్ని కలర్స్ ఈ మోడల్ టచ్ చేద్దాం, ఆ మోడల్ టచ్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. స్టిల్ మన కళ్ళ ముందు ఎవరైనా డోలా కట్టుకున్న వాళ్ళు కనిపించినా కూడా అరే ఆ డిజైన్ మనం కొనుక్కోలేకపోయాము, అది కూడా ఉంటే బాగుండు అని డోలా సారీస్ చాలా మంది బాగా ఇష్టం. మష్రూమ్ డిజైన్ అండి. అండ్ మంచి ఆర్మీ గ్రీన్ అంటే మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఇది కూడా చూడండి, బాటిల్ గ్రీన్ అండ్ రెడ్. ఇంకా అసలు ఇవైతే చెప్పలేం. హల్దీలకు గానీ అండ్ ఫంక్షన్స్ గానీ ఎంత మంది తీసుకున్నారో మా దగ్గర ఎల్లో అండ్ పింక్ అయితే. వావ్, సేమ్ కాంబినేషన్ లో మనకి వన్ మోర్ కలర్ అండి. మంచి లైట్ లావెండర్ అండ్ రెడ్ అనమాట. ఇది కూడా సూపర్ ఉంది. ఇంకు బ్లూ షేడ్ కి navy blue colour combination. Colours అయితే ఫుల్ కన్ఫ్యూజ్ అవుతారు. అంటే ఏంటి ఇది సెలెక్ట్ చేసుకుందామా, అది సెలెక్ట్ చేసుకుందామా, ఈ డిజైన్ తీసుకుందామా, ఆ డిజైన్ తీసుకుందామా అని మీకు మీరే డైలమా పడతారనమాట. కానీ మేము ఇవ్వబోయే ప్రైస్ చూస్తే అబ్బాయి ఈ ప్రైస్ కి రావు కదా, ఎన్నైనా తీసుకుందామని మళ్ళీ అనుకుంటారు. ఇదైతే మంచి red colour, self colour border and cow design అయితే వచ్చిందండి. అండ్ కొన్ని సారీస్ అయితే
ఈ రోజు వీడియోలో ఇంకొక ఆఫర్ కూడా ఇద్దాం మేడం.
ఓకే.
కొంచెం క్వాంటిటీ అంటే మినిమం 10 శారీస్ తీసుకుంటామన్నా అనుకున్న వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తానండి.
ఓకే అండి.
మనం పెడుతున్న క్లారిటీగా మీ డిజైన్స్ అర్థమవుతున్నాయి. అన్న ఇవి మాకు ఒకసారి అర్థం కాదు, వీడియో కాల్లో చూపిస్తానంటే వీడియో కాల్ అన్నా ఇస్తాను. అన్న మాకు 10 నచ్చినాయి మీరు టిక్ మార్క్ చేసి ఒకసారి ఫొటోస్ పెట్టినా రియల్ పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను.
సో పిక్స్ షేర్ ఉంది. అలానే కొంచెం బల్క్ గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. Really nice. And మనకి బ్యూటిఫుల్ పీచ్ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, తేనె కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. వన్ మోర్ లావెండర్ ఇంకా తగలలేదు ఏంట్రా అనుకుంటున్నాను. సో లావెండర్ కూడా వచ్చేసింది. లావెండర్ అండ్ మనకి వచ్చరికి డార్క్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్. అలానే నెక్స్ట్ వచ్చరికి చిలక పచ్చ విత్ మనకి sea green colour Paithani border అయితే వచ్చింది. సేమ్ డిజైన్ లోనే మనకి కంటిన్యూ వరుసగా 4 saris, light yellow and dark yellow Paithani border, ink blue shade with మనకి నావీ బ్లూ షేడ్ అనమాట. సో ఇందాక tomato red colour self colour చూసాం, అందులో పర్ఫెక్ట్ ప్యారెట్ గ్రీన్ అయితే ఉందండి. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ లో ఆల్మోస్ట్ 6 కలర్స్ వచ్చినాయి కాబట్టి సేమ్ డిజైన్ లో వన్ ఆఫ్ the sorry మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఆరెంజ్ కలర్ బార్డర్ అనమాట. ప్రైస్ ఎదురు చూస్తూ ఉంటారు, రివీల్ చేస్తాము. అండ్ ప్రైస్ రివీల్ చేస్తాము, ప్రైస్ తో పాటు సర్ప్రైజ్ ఏంటనేది కూడా రివీల్ చేస్తాము. అండ్ మంచి పీచ్ కలర్ కి ఆరెంజ్ కలర్ అనమాట. ఇది కూడా చాలా డిఫరెంట్ అండి. గోధుమ కలర్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్ గా ఉంది. చిలక పచ్చ విత్ మనకి పింక్ కలర్ అనమాట. ఈ రోజు వీడియోలో ఇంకా ఏ కలెక్షన్ ఉండదు, ఓన్లీ డోలా కలెక్షన్ క్లారిటీగా క్లియర్ గా మీకైతే వీడియోలో అయితే షేర్ చేస్తాము. ఎందుకంటే ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఇదే కలెక్షన్ కావాలని చాలా మంది అయితే అడిగారు అనమాట. Bottle green and red and Pochampally, రెండు పోచంపల్లినే, రెండిట్లో మీకు వేరియేషన్ చూడండి. అందుకని ఒకటికి రెండు సార్లు వీడియోని ఏదేమైనా డోలాలే అని అంటే అలా అలా స్కిప్ అయితే కొట్టకండి, చూడండి. అండ్ ఇదైతే మనకి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇది design bandhani design, Paithani and cow design వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ వీటిలో కూడా ఆల్ కలర్స్ తగులుతాయి. ఇది కూడా చాలా బాగుందండి, నావీ బ్లూ అండ్ పింక్. ఇది కూడా అసలు మనకి ఐస్ బ్లూ కలర్ కి రెడ్ కలర్ అనమాట. Really really nice. And next వచ్చేసరికి నా చేతిలో సెల్ఫ్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి థిక్ నావీ బ్లూ. చిన్న పిల్లలకి ఇప్పటికీ లంగా జాకెట్లు కుట్టించే వాళ్ళు ఉన్నారు, అండ్ ఫ్రాక్స్ కుట్టించే వాళ్ళు ఉన్నారు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళు ఉన్నారు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ ఎండలకి కూడా స్టిల్ కట్టుకోగలుగుతారు అంటే ఈ మెటీరియల్ అయితే మీకు చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇదేందో డిఫరెంట్ గా ఉందండి, సెల్ఫ్ కలర్ వచ్చింది.
చూపిద్దాం సెల్ఫ్ కలర్
సో వన్ మోర్ బ్యూటిఫుల్ చిలకపచ్చ గ్రీను అండ్ మనకి లోటస్ ఫ్లవర్స్ తో అండ్ మనకి బార్డర్ అనేది అండ్ కౌ డిజైన్ అయితే వచ్చిందనమాట. And bottle green red. And next వచ్చేసరికి మంచి డాన్సింగ్ డాల్ డిజైన్ అండి.
చేద్దాం.
Very dark Rama green and మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట.
రియల్లీ రియల్లీ నైస్ అండి. చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ మనకి డిజైనర్ సారీ అనమాట డోలాలో. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దాకా రాని కలరు. సో ఈ సారీ ఓపెన్ చేశాక ఆ కలర్ ఏంటనేది చూపిస్తాను. అండ్ మనకి మంచి బోర్డ్స్ డిజైన్ అండి. ఒకసారి చూడండి, కింద అయితే మాత్రం ప్యారెట్ డిజైన్, పైథానీ బార్డర్, మంచి గడప పసుపు కలర్ కి నిండు కుంకుమ ఎరుపండి. Really really nice. And blouse వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. సో నైస్, అసలు ఈ కాంబినేషన్ అయితే క్రేజీగా ఉంది. అండ్ మెజంతా అండ్ గ్రీన్, ఇది వచ్చేసరికి టొమాటో రెడ్, బాటిల్ గ్రీన్. నేను ఇప్పుడు దాకా ఒక కలర్ రాలేదు, ఆ కలర్ నేను వేస్తానని చెప్పా కదా. Black and red colour combination. అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ అండ్ ప్యారెట్ గ్రీన్. అండ్ మనకి వచ్చేసరికి కుంకుమ ఎరుపు కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. రెండు కొత్త డిజైన్స్ ఏనండి. ఏదైనా రెండిట్లో ఒకటి చేయండి. ఇది కూడా బాగుంది, డైమండ్ ప్యాటర్న్ అండ్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది కూడా మనం ఇప్పుడు దాకా చూడలే, గులాబీ పూల డిజైన్, బార్డర్ చాలా బాగుంది. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఓకే అండి.
బ్లౌజ్ గ్రీనే వస్తుంది మేడం.
సో నెక్స్ట్ వచ్చేసరికి చిలక పచ్చ అండ్ మనకి పింక్ కలరు. చాలా చూపించారు ఇప్పటికే 70-80. మా కస్టమర్స్ కి ప్రైస్ చెప్పలేదు మీరు.
ఇవండి ఈరోజు మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏంటంటే సింగిల్ శారీ తీసుకుంటే 300 పడుతుంది.
ప్రైస్.
అన్నా మేము రెండు చీరలు తీసుకుంటామంటే 500 పడుతుంది. 499 2 శారీస్. ఇంకొక ఆఫర్ ఏంటంటే మీరు సింగిల్ శారీ తీసుకున్నా 2 శారీస్ తీసుకున్నా షిప్పింగ్ సేమే పడుతుంది.
సో అంటే ఏంటంటే కొంచెం వెయిట్ లెస్ గానే ఉంటాయి కాబట్టి ఇప్పుడు సింగిల్ శారీకి మనకి వచ్చేసరికి 60-70 రూపాయలు పడతాయి కదండి. అలానే మీకు డబుల్ తీసుకున్నా కూడా, రెండు చీరలు తీసుకున్నా మీకు అదే కొరియర్ చార్జెస్ తో 2 సారీస్ ప్యాకింగ్ అయితే చేస్తాము.
అలా
విత్ మనకి వచ్చేసరికి సింగిల్ సారీ అయితే మీకు 300 పడితే అండ్ రెండు చీరలు వచ్చేసరికి 500 పడుతుంది అనమాట. అప్పుడు మీకు రెండు చీరల మీద 100 రూపాయలు తగ్గింది. అండ్ మనము బయట ఎక్కడైనా రెండు చీరలు తీసుకుంటే షిప్పింగ్ డబుల్ అవుతుంది.
షిప్పింగ్
అండ్ మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ కూడా లేదు. సింగిల్ సారీ షిప్పింగ్ తోనే రెండు చీరలు మీ సొంతం అయితే అవుతాయి అనమాట. అలానే 10 ఏబో తీసుకునే రీసెల్లర్స్ కి అండ్ మన వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. ప్రతిసారి మీకు రియల్ పిక్ ఇస్తాము. అండ్ అంతేకాదండి, ఇవి మీరు ఎవరైనా పెట్టుబడులు పెట్టుకోవాలి, అమ్ముకోవాలంటే కవర్ ప్యాకింగ్ వేసి పంపిస్తాము. ఇవన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ లేటెస్ట్ గా ఇప్పుడే లాంచ్ అయిన, అంటే డోలా ఉంది మార్కెట్ లో, కొత్త డిజైన్స్ వచ్చినాయి. అండ్ మిస్ చేసుకోవద్దండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలానే ఇంకా ఫైనల్ గా రెండు తీసుకోవాలా అని కూడా రూల్ కూడా లేదండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. 299 రూపాయలతో సింగిల్ సారీ కొనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా చెప్తున్నాం అనమాట. ఒక చీర కూడా అంటే ప్యాకింగ్ అయితే చేస్తాము. 2 తీసుకుంటే ఆఫర్స్ అయితే మీకు ఏం చెప్పాలి వర్తిస్తాయి అనమాట. అండ్ ఇప్పుడైతే కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామండి. Rama green and pink and sari open చేస్తున్నారు, కొత్త డిజైన్. అండ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నిండు ఎమరాల్డ్ పచ్చ అండి, వెరీ వెరీ నైస్ అనమాట. చూసారు కదా ఎమరాల్డ్ పచ్చ, కిందంతా కూడా మనకి పెళ్లి డిజైన్ అయితే వచ్చింది. వెరీ వెరీ నైస్ అండి. అండ్ వన్ మోర్ పోచంపల్లి డిజైన్, లంగావోణి స్టైలేగా అండి.
లంగా
ఈ స్టైల్ కూడా ఒక్కటి ఓపెన్ చేస్తాము. ఇలా మనకి పోచంపల్లి క్రీమ్ వచ్చి బార్డర్ అనేది కాంట్రాస్ట్ వచ్చిందంటే అది మనకి వచ్చేసరికి అంటే ఫాయిల్స్ కాబట్టి ఎప్పుడైనా ఫాయిల్ మనం శారీ ఓపెన్ చేసేంత వరకు మనకి స్టిక్ ఆన్ అయ్యే ఉంటాయి అనమాట. ఇది ఒక్కసారి చూపించేద్దామండి. ఈ స్టైల్ చూపిస్తే వీటిలో ఎన్ని వచ్చినా
బ్లౌజ్ పళ్ళు,
పళ్ళు, కుచ్చుల పార్ట్, షోల్డర్ part, కుచ్చుల పార్ట్ పోచంపల్లి.
షోల్డర్ మేడం, కుచ్చుల పార్ట్, అది లైట్
అండ్ మనకి వచ్చరికి యోక్ పార్ట్ దగ్గర షోల్డర్ పార్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్, ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఈ క్రీమ్ ఉండి ఈ పోచంపల్లి డిజైన్ ఉన్న ఎవ్రీ సారీ మీకు ఇలా షోల్డర్ పళ్ళునే వస్తుంది అనమాట. అందుకనే క్లియర్ కట్ గా చూపించాము. అండ్ ఇక్కడ చూడండి, రెండు వంకాయ కలరు రామా గ్రీనే, కానీ అయితే ఇది పోచంపల్లి డిజైన్, ఇది మనకి కలావరి డిజైన్ అనమాట. ఇలా మీరు సారీస్ కనుక గమనిస్తే మనకి వీటిలో చాలా వేరియేషన్ అయితే ఉందన్నమాట. డిజైన్ కలర్ కాంబినేషన్స్ మనకి ఈక్వల్ గా అనిపించిన అండ్ మనకి వచ్చేసరికి బార్డర్స్ గానీ, ఇక్కడ అయితే పెద్ద బార్డర్ వచ్చింది, ఇది మనకి మీడియం బార్డర్ వచ్చింది. ఇవైతే ఈక్వల్. ఇప్పటికీ కూడా డోలాలు ఒకటే కలర్స్ కట్టుకొని ఫోటోలు దిగే వాళ్ళు ఉన్నారు, డోలాలు ఒకటే కలర్స్ లంగా జాకెట్లు కుట్టించుకునే వాళ్ళు ఉన్నారు, ఒకటే కలర్స్ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళు ఉన్నారు.
ఒకటే కలర్ యూనిఫామ్స్ కడుగుతున్న వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారండి.
అవునవునవును, చాలా మంది అండి.
చాలా మందికి యూనిఫామ్స్ కి ఇచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ మీకు ఏమైనా యూనిఫామ్స్ కావాలన్నా కూడా నాకు ఒకసారి పిక్స్ షేర్ చేయండి. వీటిలో కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ మనకు యూనిఫామ్ గా దొరుకుతాయి,
ఆల్మోస్ట్ దొరుకుతాయండి. కొన్ని క్రేజీ కాంబినేషన్స్ దొరుకుతాయి డిమాండ్. అండ్ ఇదైతే ఇప్పుడు దాకా రాలేదు. థిక్ నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్ కూడా కాకుండా పైన పైతానీ వచ్చింది అనమాట. మిస్ చేసుకోవద్దండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి bottle green and red colour combination, navy blue with మనకి వచ్చేసరికి పింక్, అలానే టొమాటో రెడ్ అండ్ మనకి వచ్చేసరికి green colour and green with red colour అండి. సో హ్యాపీగా 2 బై చేసుకుంటే మాత్రం 500 కి మీ సొంతం అయితే రెండు చీరలు అయితే అవుతాయి. విత్ మనకి వచ్చేసరికి షిప్పింగ్ కూడా కొంచెం అయితే రేటు కూడా తగ్గుతుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. Magenta pink and green colour, ఇదైతే చాలా బాగుంది. వైన్ కలర్ విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్ విత్ మనకి పైతానీలో సీ బ్లూ కలర్ అయితే వచ్చింది. And red and green colour combination. So really really nice అండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market లోని షాప్ నెంబర్ 9 అండి. చిలక పచ్చ విత్ మనకి sea green and one more and మనకి peach colour and orange colour. So ఇప్పుడు దాకా డాన్సింగ్ డాల్ ఈ కాంబినేషన్ రాలేదు. Black and red colour combination అనమాట. సో కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. సో ఇదిగోండి red and green same pick. So one more beautiful, ఇది మనం ఓపెన్ చేసాము.
అలానే ఇది కూడా లంగావని స్టైల్ సేమ్
షోల్డర్ పళ్ళు వస్తుంది అని చెప్పామండి, సేమ్ అనమాట.
ఇలా.
అండ్ అందులో ఇందాక మనం బ్లాక్ చూస్తే ఇప్పుడు రెడ్ వచ్చింది. సో ఇదైతే మనకి వచ్చరికి పైతానీ బోర్డర్ వచ్చేసి మనకి పికాక్ డిజైన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ 299 రూపాయలు. ఎనీ 2 సారీ మీరు కనుక తీసుకుంటే 500 కి మీకు రెండు సారీలు. అండ్ అలానే షిప్పింగ్ అయితే ఒకసారి షిప్పింగే అవుతుంది అనమాట. అండ్ మనకి నిండు navy blue red light yellow with మనకి వచ్చేసరికి dark lemon yellow colour. And మనకి వచ్చేసరికి ఇవైతే అసలు ఇంకా చెప్పలేం, ఏ ఫంక్షన్ అయినా ఇప్పుడు మంగళ స్నానాలు కామన్ అయిపోయినాయి కాబట్టి ఈ లెమన్ ఎల్లో కలర్స్ అయితే బాగా మనకైతే సేల్ అయితే అవుతాయి విత్ లో బడ్జెట్ లో. ఎందుకంటే అవి అప్పటికప్పుడే ఎక్కువ యూజ్ అవుతాయి కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైజెస్ కు 10 కావాలన్నా 20 కావాలి అన్నా వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇది వచ్చేసరికి మంచి పింక్ అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి యాష్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్, కొంచెం ఇది ఓల్డ్ is gold పట్టు చీరల కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. ఓపెన్ చేస్తున్నారా మీరు?
ఇది ఒక్కటి ఓపెన్ చేద్దాం.
సో వన్ మోర్ సారీ మీకు ఓపెన్ అయితే ఇస్తున్నారు. సో మంచి గోల్డెన్ పసుపు కలర్ కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అన్నమాట. పిచ్వాయు కౌ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి పైతానీ బార్డర్ అయితే వచ్చింది. క్రీమ్ కలర్ కి మనకి ఎమరాల్డ్ పచ్చ అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. సేమ్ చిలక పచ్చకి పింక్.
ఈ కలర్ కూడా ఇప్పుడు దాకా.
ఇది సేమ్ డిజైన్ అండి, same design. So one more beautiful blue with మనకి బ్లూ అయితే మనకి water blue, ink blue shade అనమాట. రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది సేమ్ షోల్డర్ పళ్ళు, క్రీమ్ అండ్ మనకి బ్లూ షేడ్ అండి. సో రెడ్ విత్ మనకి గ్రీన్ అయినా డిజైన్ మారింది. ఈ కాంబినేషన్ కూడా రాలా, checks and sea blue with మనకి పింక్ అనమాట. ఇది కూడా రాలేదండి. నెమలి పింఛం బ్లూ కలర్ బార్డర్ కి మంచి బ్లూ షేడ్ వచ్చింది. ఇది షోల్డర్ పళ్ళు ఇందాక ఓపెన్ చేసాము. Actually black pattern one more కూడా అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ విత్ పింక్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి navy blue and bottle green with మనకి రెడ్. సో నెక్స్ట్ కాంబినేషన్, ఇది మీరు వాచ్ చేస్తున్న వీడియో అంటే మీరు చూస్తున్న వీడియో నెంబర్ వచ్చేసరికి 208 అండి. పింక్ కలర్ కి మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. నావీ బ్లూ కలర్ ఇందాక ఇది మనం చిలక పచ్చలో ఓపెన్ చేసాము అండ్ నావీ బ్లూ కూడా వచ్చింది. అసలు ఈ కాంబినేషన్ అయితే బాబోయ్, లావెండర్ కలర్ కి నావీ బ్లూ చాలా అంటే హిట్టెడ్ గా అయితే వెళ్ళింది అనమాట. ఇందులోనే మీకు టొమాటో రెడ్ ఈ ప్లెయిన్ కాన్సెప్ట్ లోనే, అలానే bottle green red and same pattern, same sari అండి, సేమ్ డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి హనీ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful bottle green and red. ఇక్కడ వచ్చేసరికి మనకి లావెండర్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అయితే చాలా ఉందండి అండ్ అలానే చూస్తూ ఉండండి. And beautiful ice blue and మనకి వచ్చేసరికి thick navy blue colour and మనకి పైతానీ డిజైన్ అనమాట. అండ్ సారీ అండ్ అటువైపు ఇటు లక్కీగా చూసేసాము పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది. అండ్ నిండు రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్, ఇందులోనే అనదర్ కలర్ ఉంది నా చేతిలో sari. Yellow and red colour same design. ఇది వచ్చేసరికి ఇప్పుడు దాకా రాలా pista green and bottle green Paithani border and dancing డాల్లో black and red colour combination అండి. షార్ట్ కి కొంచెం రెస్పాన్స్ అనేది బాగా వస్తుంది అనుకున్న దానికన్నా కూడా happy. And yellow and red colour, అలానే రెడ్ అండ్ గ్రీన్, ఇది లైట్ పింక్ అండ్ మనకి గులాబ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి peach and orange colour combination అయితే వచ్చింది. అలానే మనకి ash colour, navy blue colour combination and bottle green and cream colour bandhani design చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రెడ్ అండ్ గ్రీన్, ఇది స్టార్టింగ్ లో మనం వేసిన డిజైన్ గ్రీన్ కలర్ బార్డర్, ఇప్పుడు మనకి నావీ బ్లూ వచ్చిందనమాట.
Navy blue net colour.
video Starting to ending మీరు స్కిప్ చేయకుండా చూస్తే డిజైన్స్ అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటే అర్థమవుతుందండి.
Okay,
కొన్ని సేమ్ డిజైనే కదా అనుకుంటారు, కానీ కలర్ సేమ్ అయి ఉండొచ్చు, కానీ డిజైన్స్ మారిపోతూనే ఉంటాయి.
ఇది చూడండి, మూడు కూడా different colour. Onion pink and మనకి వచ్చరికి వైన్ కలర్, అలానే ink blue shade and Krishna blue shade, magenta colour కి ప్యారెట్ గ్రీన్, మూడు కాంబినేషన్స్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. అండ్ ఇందులోనే నావీ బ్లూ పింక్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. So one more beautiful Pochampally design, miss చేసుకోవద్దండి. ఆల్మోస్ట్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ కాంబినేషన్ లో మనకు ఒక 20 సారీస్ కూడా మీకైతే అవైలబిలిటీలో తీయగలుగుతాం అనమాట. And same combination mehndi green and navy blue కూడా అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి థిక్ పర్పుల్ బ్లూ అండ్ మనకి pink colour combination and colours అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ ఇప్పుడు దాకా అయితే రాలా. బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్ బోర్డర్, చిన్న చిన్న కమలం ఫ్లవర్ డిజైన్ అనమాట. And red and green colour combination, dancing
white వచ్చింది అంటే ఇది కలంకారీ డబల్ డిజైన్ అండి, లంగావని స్టైల్.
ఇలా క్రీమ్ కలర్ వచ్చింది అంటే అది మనకి లంగా ఓణి షోల్డర్ పళ్ళు వస్తుంది అనమాట. ఇందులో ఎల్లో వచ్చింది ఇప్పుడు. అండ్ ఎల్లో అండ్ చిలక పచ్చ విత్ మనకి blue colour, mango yellow colour కి dancing doll red colour combination and మంచి క్రీమ్ కలర్ కి మనకి పింక్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. Pochampally design, thick purple blue and మనకి వచ్చరికి pink colour, oh one more and మనకి వచ్చరికి లెమన్ ఎల్లో అండ్ పింక్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. ఇది నెక్స్ట్ వచ్చరికి పైతానీ బార్డర్ అండ్ మనకి బర్డ్స్ డిజైన్, ఎల్లో అండ్ మనకి రెడ్ కలర్.
ఇదైతే సింగిల్ శారీ అండి.
సింగిల్ శారీ కాంబినేషన్ చూస్తేనేమో ఇందాక ఇక్కడ పిచ్వాయి, ఇప్పుడు మనకి అంబారీ డిజైన్ వచ్చింది, వేరియేషన్ ఉంది గమనించండి. ఇది ఇంకా అసలు ever green, lavender and navy blue అనమాట. And one more beautiful bottle green and మనకి red and green colour.
ఇదిగో ఈ design Green colour రాలేదు ఇప్పుడు దాకా.
Dancing దానిలో కూడా గ్రీన్ కలర్ అనేది రాలేదు. ఇది కూడా చూడండి, ఇప్పుడు దాకా రాలే ఈ కాంబినేషన్ కూడా. మంచి సపోటా కలర్ కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. Blue and navy blue shade అనమాట. And green and red colour combination, lemon yellow with మనకి వచ్చేసరికి పిచ్వాయు పైతానీ బోర్డర్. అండ్ ఇదైతే కొంచెం రెగ్యులర్ ఒక 25 సారీస్ వచ్చాయి ఇలా వేసా. ఇది హాఫ్ షోల్డర్ లో, ఇది మనకి క్రీమ్ అండ్ లావెండర్ కలర్ కూడా ఇప్పుడు దాకా రాలేదు. అలానే red and green colour combination same మనకి కాంట్రాస్ట్ అనమాట. గ్రీన్ అండ్ రెడ్ కలర్ కూడా ఇది క్వైట్ కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి. సో సో నైస్ అండి. సో రెడ్ అండ్ గ్రీన్ లో ఈ డిజైన్ చూడండి, కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇది పళ్ళు వైపు ఉంది కాబట్టి ఒకసారి ఇది మీకు కొంచెం లిటిల్ బిట్ ఓపెన్ అయితే ఇస్తాను. సో కేవలం కేవలం సింగిల్ శారీ ప్రైస్ 299 రూపాయలు మాత్రమేనండి. ఎవరైనా 2 కనుక తీసుకున్నారంటే మనకి ప్రైస్ వచ్చేసరికి 500కి 2 సారీస్ అయితే వస్తాయి. అండ్ కొరియర్ చార్జెస్ సింగిల్ సారీకి ఏ షిప్పింగ్ అయితే ఉంటుందో అదే షిప్పింగ్ తో మీకు 2 సారీస్ కూడా షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే 10 సారీస్ తీసుకుంటారో, 10 అబోవ్ తీసుకుంటారో, కొంచెం బల్క్ గా తీసుకుంటారో వారికి వీడియో కాల్ ప్రొవైడ్ ఇస్తాము. అలానే మనకి రియల్ పిక్స్ కూడా పెడతామన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి సపోటా అండ్ మెరూన్. ఇది ఇప్పుడిప్పుడే రెండైతే పీసెస్ వచ్చినాయి. ఎవరికైనా కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. Guntur Vaishnavi wholesale cloth market same లో మనకి green and bottle green and leheriya lines అండి. ఇప్పుడు దాకా ఇక్కడ ప్లెయిన్ వచ్చింది, ఇది వైట్ అండ్ బ్లాక్ లెహరియా ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది అనమాట.
So really nice. Shop number వచ్చేసరికి 9, Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces. ఈ మూడు ఒకటే టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. Red and black, navy blue pink, tomato red green and same piece ఇంకొకటి కూడా ఇక్కడే ఉందన్నమాట. సో మిస్ చేసుకో, సేమ్ డిజైన్ లో green and red. Really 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 nice. Full stock. ఈ రోజు ఓన్లీ మన వీడియోలో ఉండే కలెక్షన్ డోలా మాత్రమే, గమనించండి. అబ్బా, ఇది కూడా ఇప్పుడు దాకా రాలే. Ash colour blue combination. So really really nice. ఇవైతే అసలు బాబోయ్ మంచి సేల్ ఉంటుంది. క్రీమ్ అండ్ ఈ పైతానీ బార్డర్ కి మంచి మెరూన్ రెడ్. వీటిలో మనకి మూడు కాంబినేషన్స్ చూసాం ఇప్పటి వరకు మనము. పింక్ విత్ మనకి బ్లూ కలర్ అండి. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వీడియో నెంబర్ వచ్చేసరికి మనకి 208 అండి. And Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces. And హ్యాపీగా షాప్ నైనా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ లో కూడా సింగిల్ సారీ నుంచి ఈ రోజు సేల్ లో మీరు కలెక్షన్ అనేది బై చేసుకోవచ్చు అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి డోలా సారీస్. అండ్ పింక్ విత్ మనకి మెరూన్, సిల్వర్ కలర్ కూడా మనకి మెరూన్ కాంబినేషన్. ఇది కూడా ఇప్పుడు దాకా రాలేదు. పిచ్చివాయు మనకు వచ్చరికి కౌ ప్యాటర్న్ అనమాట. డాన్సింగ్ డాల్ లో పర్పుల్ విత్ రెడ్ కూడా ఇప్పుడు దాకా రాలేదు. అలానే రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలరు, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి red colour. So purple royal blue colour కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి మంచి ఇది కూడా రాలేదు ఇప్పుడు దాకా. గ్రే అండ్ బ్లాక్ మనకి వచ్చరికి హనీ కలర్ కి red colour, red and green colour అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇది షోల్డర్ పళ్ళు. క్రీమ్ కలర్ కి వచ్చేసరికి Rama green colour combination and మనకి red with bottle green, navy blue with మనకి pink and lemon yellow with మనం పింక్ చాలా చూసాము. ఈ కలంకారీ డిజైన్ కూడా ఇప్పుడు దాకా రాలేదండి. మనకి ఎల్లో విత్ రెడ్ అనమాట. పైతానీలో ఈ కాంబినేషన్ కూడా ఇప్పుడు దాకా రాలే. మనకి ఫుల్ ఫాయిల్ అయితే ఉంటుంది. ఎవరైనా కవర్ ప్యాకింగ్ లో కావాలి మాకు అంటే మీకు కవర్ ప్యాకింగ్ లో అమ్ముకునే వాళ్ళం అని చెప్పిన పెట్టుబడులకు కావాలి అంటే ఏంటంటే ఏదైనా పెట్టుబడికి ఒక 100 చీరలు అలా కావాలి, కవర్ ప్యాకింగ్ తో మీకు అయితే పంపిస్తామన్నమాట. సో ఎవ్వరు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. మంచి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి red colour combination. So one more beautiful grey and black colour combination అనమాట. Really really nice.
ఇది కాంబినేషన్ సేమ్ అండి, కాకపోతే డిజైన్ కొత్తగా ఉంచండి.
అవునవును, ట్రీ డిజైన్ విత్ మనకి పికాక్ బార్డర్ అయితే వచ్చింది. And red and green. So ఇది మనకి షోల్డర్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఐస్ బ్లూ విత్ మనకి navy blue shade. So one more beautiful మనకి red and green colour combination. So next one వచ్చేసరికి మనకి బ్లూ విత్ మనకి pink colour combination. So next one, next one, next one చాలా అయిపోయినాయి, కొంచెం అలా పక్కకు జరుపుతున్నాము. 208వ వీడియో. సో ఎవరైతే కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి మంచి హనీ కలర్ అనమాట.
Purple with bottle green. ఓ కలంకారీలో మనకి మంచి మెహందీ గ్రీన్ పింక్ కూడా ఉందండి. ఇది బిస్కెట్ కలర్ కి blue shade, magenta with green అనమాట. లెమన్ ఎల్లో విత్ మనకి గడప ఎల్లో కలరు. సో ఫాయిల్ అంతా మీ ముందే ఓపెన్ చేస్తున్నాం. పర్పుల్ విత్ మనకి బ్లూ షేడ్. సో కలర్స్ అయితే చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే కలుస్తున్నాయి. So Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. And Vaishnavi wholesale cloth market shop number 9 A block లో షాప్ అయితే ఉంటుంది. Blue and red,
ఒకటండి, వీడికి ఏంటంటే మీకు చిన్న చితకైతే misprint or weaving defect 90% రాదు, 10% దీని లైట్గా తగలవచ్చు.
purple pink, purple pink. So foils అయితే బాగా ఇప్పుడే మనం ఓపెన్ చేస్తున్నామండి. ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ పీస్ ఇప్పుడే వచ్చింది మనకి, biscuit colour blue combination. So కొన్ని సారీస్ ఇప్పుడు వేస్తున్నవి కొన్ని కొన్ని దగ్గర దగ్గరగా రేర్ కలర్స్ రెండు రెండు ఇక్కడిక్కడే ఉన్నాయి. ఎవరికైనా 2 2 హ్యాపీగా 2 తీసుకుంటే లక్ అండి, ఎందుకంటే ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ తో రెండు తీసేసుకోవచ్చు అనమాట. ఇంక మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఇంకోటి కూడా అవసరం లేదు. లావెండర్ విత్ మనకి పింక్, ఇది కొంచెం రెగ్యులర్ కాంబినేషన్ ఎక్కువ అడుగుతూ ఉంటారు. చిలక పచ్చ విత్ మనకి పింక్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful lavender, same combination.
ఈ పీసు ఇన్ని శారీస్లో ఒక్కటే వచ్చిందండి.
Okay, navy blue with pink and ఇది కూడా ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ కూడా డిజైన్ కొత్తగా ఉంది. సో ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి డిజైన్స్ కొంచెం ఈక్వల్ గా అనిపిస్తూ ఉంటాయి, కానీ మనకి కలర్ కాంబినేషన్స్ కొంచెం డిజైన్స్ మీరు కనుక వీడియోని గమనిస్తూ అండ్ స్లోగా చూస్తే మనకి వేరియేషన్ అయితే అర్థమవుతుంది. ఎందుకంటే కొంచెం కలర్స్ అన్ని డార్కే వస్తాయి కాబట్టి డోలా కన్ఫ్యూజ్ అవ్వకండి. మీరు గమనిస్తే డిజైన్స్ అయితే వేరుంటాయి. అండ్ ఫొటోస్ పెట్టే వాళ్ళు కూడా ఫుల్ శారీ పిక్ కొంచెం నీట్ గా అయితే పెట్టండి. Cream and red colour combination Paithani అనమాట. పర్పుల్ విత్ మనకి maroon red colour combination. So ఎవరైనా 2 తీసుకుంటే మీకు సింగిల్ షిప్పింగ్, ఇదైతే గమనించండి. సింగిల్ శారీ అయితే 299 రూపాయలు. అండ్ 2 శారీస్ కనుక మీరు తీసుకుంటే జస్ట్ 499 రూపాయలు. 100 రూపాయలు అయితే మీకు ప్రైస్ వేరియేషన్ అయితే మారిపోతుంది. అండ్ ఇంకా బల్క్ గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను వేయబోయే కాంబినేషన్ కూడా ఇప్పుడు దాకా రాల. డబుల్ బార్డర్ కూడా బాగుంది. సపోటా కలర్ విత్ మనకి వచ్చేసరికి maroon red colour combination. So dancing డాల్లో one more black and red colour అండి.
నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి కొంచెం స్కై షేడ్ అనమాట. చిలక పచ్చ విత్ మనకి pink colour combination. So next వచ్చేసరికి హనీ కలర్ అండ్ మనకి రెడ్ కలర్. సో చూసారు కదండి, ఈ రోజు వీడియో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మళ్ళీ ఒకసారి ప్రైస్ డీటెయిల్స్. సింగిల్ సారీ అయితే 299 రూపాయలు. ఎవరైనా టూ సారీస్ కనుక తీసుకున్నారంటే మీకు 499 రూపాయలకి రెండు చీరలు మీ సొంతం అవుతాయి. అండ్ సింగిల్ సారీకైనా డబల్ సారీకైనా కొరియర్ చార్జెస్ వచ్చేసరికి, అంటే సింగిల్ సారీకి ఎంత పడుతుందో అంతే అవుతుంది అనమాట. అదొక కూడా ఆఫర్ అయితే పెట్టేసాము. అండ్ 10 సారీస్ తీసుకునే వాళ్ళకి, కొంచెం బల్క్ గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేసి రియల్ పిక్స్ కూడా అయితే పెడతామన్నమాట. అండ్ వాటితో పాటు ఎవరైనా పెట్టుబడులకి, ఏదైనా పెట్టిపోతలకి కావాలి, అమ్ముకునే వాళ్ళకి కాబట్టి కవర్ ప్యాకింగ్ తో పంపిస్తాము. అన్ని కూడా ఫుల్ డోలా అండ్ మనకి అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ లో లేటెస్ట్ డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేసాము. అండ్ ఇక్కడ చూపించిందే మనం ఒక 500 చీరలు ఉంటే ఇంకా మనకి పైన బేల్స్ అనేది ఉన్నాయి, ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ ఎవరైనా డ్రెస్ కోడ్ గా యూజ్ చేయాలి, ఒక 10 చీరలు కలిపి ఒకటేలా కట్టుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా మంగళ స్నానాలకి ఎల్లోలు అలా కావాలనుకున్నా, ఏదైనా గ్రూప్ డాన్సులకు కానీ, ఏదైనా కలవడానికి కానీ, ఏదైనా గెట్ టుగెదర్స్ కానీ, ఇలా ఎలాగైనా కూడా మీకు డ్రెస్ కోడ్ గా యూజ్ అవ్వాలి, ఒక 10 కలర్స్ 20 కలర్స్ అంటే మాత్రం డోలాకు మించిన ఆప్షన్ అయితే లేదండి విత్ లో బడ్జెట్ లో. కాబట్టి ఎవరైతే కలెక్షన్ అయితే వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. ఆల్రెడీ షార్ట్ పెట్టాము, అలానే మీకు వచ్చేసరికి ఫుల్ కలెక్షన్ కూడా ఫుల్ వీడియో కూడా కంప్లీట్ అయింది. ఇది మీరు వాచ్ చేసిన వీడియో 208వ వీడియోనండి. And Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces, shop number 9 A block అండి. అండ్ నెక్స్ట్ మరొక సర్ప్రైజ్ తో అండ్ 209వ వీడియోతో వెంటనే మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.